సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఇది వింటున్న వెంటనే నీకు రావాల్సిన మంచి కాలం ఆరంభమైంది బిడ్డ, విన్నావంటే తప్పకుండా ఆశ్చర్యపడతావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే మీకు వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, ఇప్పుడు నువ్వు వింటున్నావంటే నీకైన మంచి కాలం, మంచి రోజులు ఆరంభమైనాయి తల్లి. ఇక ఒక్కొక్క రోజు నువ్వు ఎదురు చూసే మంచి వార్తలు నీకు చెవిన చేరుతాయి. నీ కళ్ళ ముందే నీ జీవితం మారడం నువ్వు గమనిస్తావు. నీ దగ్గరకు నేను రాలేదని, నీతో ఉండలేదని, నీ కోరికలు నేను తీర్చడం లేదని, నా మీద నీ మీద నాకు ప్రేమ లేదని నా దగ్గరే మొరపెట్టుకుంటున్నావు కదా. ఎవరు చెప్పారు బిడ్డ నీతో నేను లేనని? ఈ సృష్టిలో నువ్వు ఎక్కడున్నా, ఏడు సముద్రాలు దాటి ఉన్నా సరే నా బిడ్డలు నేను చేరడానికి నాకు ఆనకట్టలు ఎవ్వరూ వేయలేరు. నా బిడ్డలు ఎక్కడికి వెళ్ళినా సరే మీకంటే ముందే నేను అక్కడ మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. నమ్మకంతో ఉన్నవారిని మోసం చేయను. కలత చెందక తల్లి. ఎవరిని నమ్మినా కూడా నా దగ్గరకు రావద్దు. ప్రేమ, అభిమానం, ఆదరణ నీకు ఎవరు ఇచ్చారు చెప్పు. ఇక నుంచి అన్ని విజయాలు కూడా నీకు నేను కల్పిస్తాను. అవతల వాళ్ళులాగా ఉండాలని, వాళ్ళు గొప్పలు చెప్పుకోవటానికి, వాళ్ళు మెచ్చుకోవటానికి ఏదో ఒకటి చేయవద్దు. నిన్ను ఎవ్వరు కూడా అర్థం చేసుకోలేదు అనుకోవద్దు. నేను నిన్ను అర్థం చేసుకుంటానమ్మా. నా బిడ్డ మనసు నాకు తెలుసు. నీ మంచితనం, నీ కల్లా కపటం లేని మనసు, నీ యొక్క మంచితనం ఎవ్వరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నిలకడ అనేది ఏముండదు తల్లి. ఈ లోకంలో దుఃఖం, బాధ, కష్టం వీటి వెనుకాల సంతోషం అనడం, ఉత్సాహం అనేవి దాగి ఉంటాయి. ఎప్పటికప్పుడు ఏది కూడా ముగింపు కాలేదు. నీకు మంచి కాలం ఇప్పుడే ఆరంభమైనది. ఈరోజు, ఈ గురువారం రోజు నీకు మంచి కాలం ఆరంభమైంది తల్లి. ఎన్నో సంతోషాలు నువ్వు అనుభవించాల్సి ఉంది. ఏంటి బాబా ఇది నిజమా అంటున్నావు కదా? అవును తల్లి, నిజమే. ఇప్పుడు అడుగుతున్నాను కదా బిడ్డ, సంతోషంగా జీవిస్తానా అని. నీ రో ఈ రోజు నుంచి రాబోయే సమయం అందంగా, ఆనందంగా ఉండేలా తీర్చిదిద్దుతాను.
కన్నీళ్లతో నిండిన నీ కళ్ళు, ఆవేదనతో ఉన్న నీ మనసు, దిగులుగా ఉన్న నీ ఆలోచనలు అన్నీ చెల్లాచెదురైపోతాయి. నీ విజయం చూసిన వాళ్ళు నీ గురించి తెలుసుకుంటారు. నిన్ను వద్దన్న వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వచ్చి నిన్ను మెచ్చుకుంటారు. నిన్ను నీ గొప్ప స్థానం చూసి వాళ్ళు ఆశ్చర్యపడతారు. అలాంటి గొప్ప స్థానం నీకు దొరుకుతుంది. ఎందుకంటే నీకు ఆనందకాలం ఆరంభమైనది కాబట్టి. ఇక మీద అన్నిటినీ అనుకూలమైన ఆలోచన చెయ్యి. అన్నిటినీ పాజిటివ్గా తీసుకో. ఏదైనా సరే అనుకూలత అనేది నీ ఆలోచనలో చేస్తే అది అలాగే జరుగుతుంది. నీ జీవితం నువ్వు ఎలా ఊహించుకుంటావో, ఎలా ఆలోచిస్తావో అలాగే ఉంటుందమ్మా. జరుగుతుందా లేదా, దొరుకుతుందా దొరకదా అనే నమ్మకం లేకుండా రెండు మనసు రెండు మనసులతో ఎప్పుడూ ఉండకు. వస్తుంది, జరుగుతుంది, దొరుకుతుంది అని నమ్ము. ఇది జరుగునా అనే సందేహమే ఉండవద్దు. జరుగుతుందని గట్టిగా నమ్మావంటే జరిగే తీరుతుంది. అలాగే ఎప్పుడు బాబా నాకు ఇస్తావు అని నా దగ్గర అడగకు. నీకు కావాల్సింది నీకు చేర్చే చేర్చేనే ఉంచాను. నీకు ఇవ్వాల్సింది నీకు పంపిస్తాను. మంచి రోజులు ఆరంభమైనందున నీ నోటి నుంచి ఈ మాటలు నీకు చేరుతున్నాయి. ఇవి నువ్వు వినగలుగుతున్నావు. నమ్ము బిడ్డ, ఈ సాయి మాటలు నమ్ము. నువ్వు సకల సౌభాగ్యాలతో సంతోషాలతో ఉంటావు. ఆనందమే కదా. ఈ బాబా నీతో ఉన్నాను. ఈ గురువారం రోజున నీకు మంచి ఆరుదల లాంటి ఈ మాటలు సంతోషాన్ని ఇవ్వటమే కాకుండా వాటిని నిజం చేసేదానికి నా ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.